Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
Comrades అంటేనే వామపక్ష పార్టీలకు సంబంధించిన నాయకత్వాలు నిరంతరం ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కార్మిక ఉద్యమంలో కామ్రేడ్స్ పాత్ర చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే తెలంగాణలో కానీ భారతదేశ వ్యాప్తంగా చూసినా వామపక్ష పార్టీలు ఒక కీలక పాత్ర. అధికారంలో ఉన్న పార్టీలపైన పోరుబాట నడపడంలో కామ్రేడ్స్దే అగ్రస్థానం. కానీ ఇటీవల కాలంలో వామపక్ష పార్టీలో వర్గపోరు, అవినీతి ఆరోపణలు, రకరకాల కీలకంగా కొన్ని వ్యవహారాలు ఇటీవల కాలంలో జరుగుతున్నట్టు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మరి ఏలూరు జిల్లా సిపిఎం పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సిపిఎం పార్టీకి ఎంతోమంది కీలక నాయకులు, సీతారాం గారు, అదేవిధంగా బలరాం గారు, ఇలా ప్రముఖులు, అంతకుముందు సీనియర్ నాయకులు కురువృద్ధులు స్వర్గీయ సత్యనారాయణ రాజు గారు, ఇట్లా ఆర్ఎస్ గారు అంటారు ఆయన, ఇట్లా ప్రముఖులు ఉద్దండులు ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సిపిఎం పార్టీని నడిపిన నాయకత్వం అది చాలా సమర్థవంతంగా నడిపారు, ప్రజలకి దగ్గరయ్యారు. సిపిఎం పార్టీ అంటే ఇవాళ ప్రజల సమస్యలు పట్టించుకునే విషయంలో కానీ ప్రజల కోసం పోరాడే విషయంలో చాలా కట్టుదిట్టంగా అంకిత భావంతో పనిచేస్తారు. పోలీసులకు కూడా వెనకాడరు, అరెస్టులు జరిగినా కూడా వెనకాడరు, భయపడరు. అధికార పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వామపక్ష పార్టీ, ముఖ్యంగా సిపిఎం పార్టీ పోరాట పటిమతో అడుగులు వేస్తుంది. కానీ ఇటీవల కాలంలో ఏలూరు జిల్లాకి సిపిఎం జిల్లా సెక్రటరీగా ఏ రవి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాలో సిపిఎం పార్టీలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి.
మరి ఏ టైపు మార్పులు ఇవి? వర్గపోరా, లేకపోతే నాయకుడు సమర్థవంతంగా, లేకపోతే నాయకుడు ఒక ఉద్యమ బాటలో, లేకపోతే నాయకుడు కన్నుచూపు సిస్టమేటిక్గా ఉండాలి, ఎక్కడ ఎలాంటి ఆరోపణలు రాకూడదని ఒకే ఆలోచనతో ఏమైనా ప్రస్తుత ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు అడుగులు వేస్తున్నారా? ఒకవేళ అలాంటి అడుగులు వేస్తే కొన్ని సంవత్సరాలుగా, దాదాపుగా మూడు నాలుగు దశాబ్దాలుగా సిపిఎం పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న నాయకులపైన వేటు వేయటం, అవినీతి ఆరోపణలు చేయటం, మరి ఇది కరెక్టా కాదా, మరి ఇది ఏ మేరకు ఏం జరుగుతుంది సిపిఎం ఏలూరు జిల్లా పార్టీలను కూడా ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. సహజంగా ప్రాంతీయ పార్టీల్లో ఇలాంటి వర్గపోర్లు, రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు, కొంతమంది సస్పెన్షన్లు ఇతర ప్రాంతీయ పార్టీలు జరుగుతాయి. కానీ వామపక్ష పార్టీలో అలాంటి పరిస్థితి ఉండదు. కానీ ఏలూరు జిల్లా సిపిఎం పార్టీలు ఇటీవల కాలంలో వరుసగా గతంలో టి సిపిఎం టౌన్ నాయకుడు కిషోర్ ఉండేవారు, మరి అతను కూడా యాక్టివ్గా ఉండేవారు, వామపక్ష పార్టీ తరఫున సిపిఎం తరఫున పోరాట పటిమ తెలియవారు. కానీ అతను కూడా పార్టీ నుండి అతను అతనితో పాటు ఇంకా కొంతమందిని మరి ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు సస్పెండ్ చేసిన సందర్భం, వాళ్ళంతా సిపిఐ పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు తాజాగా ఏలూరు అనగానే సిపిఎం పార్టీ అనగానే అందరికీ గుర్తొచ్చేది బి సోమయ్య గారు. ఆయన చాలా సీనియర్ కామ్రేడ్, బాగా చదువుకున్నవాడు, విద్యావంతుడు. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఎంఆర్ఓ పోస్ట్ వస్తే ఆ పోస్ట్ కూడా కాదని దాదాపుగా నాకు తెలిసి మూడు నాలుగు దశాబ్దాల నుండి మరి ఏలూరు సిపిఎం పార్టీకి కీలక నాయకుడిగా, మరి సిపిఎం పార్టీ అంటేనే స్వామి గారు, స్వామి గారు అంటేనే సిపిఎం పార్టీ. అలాంటి నాయకుడి పైన ఈవేళ తాజాగా ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు ఒక కీలకమైన వ్యాఖ్యలు, రకరకాల అవినీతి ఆరోపణలు స్వామి గారికి అంటగట్టే పరిస్థితి, నిజంగా అలాంటి ఏమైనా ఆరోపణలు వాస్తవాలు ఉన్నాయా అనేది దాని మీదే ఇప్పుడు సి ఏలూరు జిల్లా సిపిఎంలో చర్చ నడుస్తుంది. ప్రస్తుతం ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు టౌన్ సిపిఎం సీనియర్ నాయకుడు స్వామి గారి పైన అనేక ఆరోపణలు చేస్తూ రకరకాల అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించారని తెలుస్తుంది. మరి దానిపైన కూడా స్వామి గారు చాలా ఘాటుగానే స్పందించారు. ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ ఏ రవి చేసిన ఆరోపణలపైన ధీటుగా స్పందించారు సిపిఎం సీనియర్ నాయకుడు ఏలూరు సంబంధించిన బి స్వామి గారు. మరి అతను ఆరోపణలు నిరూపించాలి, లేదంటే పది కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేస్తున్నాను, ఈ పరువు నష్టం దావాకి ఏ ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి బాధ్యత వహించాలి. లేనిపోయిన ఆరోపణలు దాదాపుగా దశాబ్దాలుగా ఈ రాజకీయాల్లో వామపక్ష పార్టీలో స్వామి గారు వామపక్ష పార్టీలో చాలా కీలకమైన నాయకుడు.
గవర్నమెంట్ అధికారులకి మంచి పరిచయం ఉన్న వ్యక్తి, సమస్యలపైన పోరాట పటిమ గల నాయకుడు బి స్వామి గారు. అది అందరికీ తెలిసిన విషయం. కానీ వామపక్ష పార్టీలో మరి ఎందుకు ఈ పార్టీలో విత్ ఇన్ the పార్టీలో ఏం జరుగుతుంది, వర్గపోరు ఏంటి, మరి ఏలూరు జిల్లా సెక్రటరీ రవి గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక వన్ బై వన్ బయటకు వచ్చే పరిస్థితులు ఏంటి, గొడవలు ఏంటి, ఈ రకరకాల ఆరోపణలు ఏంటి, మరి ఎప్పుడు లేని కొన్ని సంవత్సరాలుగా లేని ఆరోపణలు ఇప్పుడు రావడం, రవి గారి పైన కూడా మరి స్వామి గారు కొన్ని ఆరోపణలు చేశారు. పాలకుల్లో నలభై లక్షలు నలభై లక్షల రూపాయలు ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు అనుచర వర్గం నలభై లక్షల రూపాయలు అవినీతి జరిగిందని, అదేవిధంగా రవి గారి కుటుంబ సభ్యులు కూడా తాను ఎవరైతే తన అనుచర గణం ఉందో అనుచర గణం అంతా కూడా అవినీతిలో మునిగిపోయి ఉన్నారని కూడా స్వామి గారు తాజాగా విడుదల చేసిన ఒక ప్రకటనలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి కొన్ని దశాబ్దాలుగా రాజ్య సిపిఎం పార్టీలో ప్రజల తరఫున ఎన్నోసార్లు వందల సార్లు అరెస్ట్ అయ్యి ప్రజల పక్షాన పోరాడిన సిపిఎం స్వామి గారి పైన జిల్లా సెక్రటరీ రవి గారు చేసిన ఆరోపణలపైన స్వామి గారు తీవ్రంగా స్పందించారు. పది కోట్ల పరువు నష్ట దావా వేస్తానన్నారు. ఆరోపణలు నిరూపించాలి, ఆరోపణలు నిరూపించకపోతే ఖచ్చితంగా పరువు నష్ట దావాలో ఎదుర్కోవాల్సిందే ఏలూరు జిల్లా సిపిఎం సెక్రటరీ రవి గారు అని చెప్పి స్వామి గారు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. మరి అదేవిధంగా స్వామి గారు కూడా రవి గారు రవి గారు అనుచర గణం పైన కూడా కొంతమంది తాబేదారులుగా ఏర్పడి ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డారు, ఏ ఏ ప్రాంతాలు అవినీతి చేశారని కూడా కొన్ని ఉదాహరణలు స్వామి గారు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఏదేమైనా ఏలూరు జిల్లా సిపిఎం పార్టీలో జిల్లా సెక్రటరీ రవి గారు వచ్చిన తర్వాత సిపిఎం పార్టీలో లొక్కలొక్కలు స్టార్ట్ అయ్యాయి. మరి ఏం జరుగుతుంది? ఇంతకుముందు ఉన్న నాయకత్వం సీనియర్లందరూ కూడా చాలా సమర్థవంతంగా పనిచేశారు. మరి ఇప్పుడే ఎందుకు ఇవన్నీ బయటకు వస్తున్నాయి? కామ్రేడ్స్ అనగానే ప్రజలకు ఒక విధమైన గౌరవం, మర్యాద ఉంది. ప్రజల పక్షాన ఎవరికి ఏ సమస్య ఉన్నా పోరాడతారని ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా వామపక్ష పార్టీ అదే నమ్మకంతో పనిచేస్తారు. సిపిఎం పార్టీ అంటే జనాల్లో కూడా ఒక నమ్మకం, బలమైన నమ్మకం ఉంది. కేడర్ ఉంది, అనుచర గణం ఉంది, అనుబంధ సంఘాలు ఉన్నాయి. ఇవన్నీ బాగా పనిచేస్తారు. మహిళల పట్ల కానీ కార్మికుల పట్ల భుజాన్ని వేసుకుని పరిష్కరించేదాకా అధి అధికారులను కూడా ప్రశ్నిస్తారు, ధర్నాలు చేస్తారు, రాస్తారోకోలు చేస్తారు, అరెస్టులు అవుతారు. అయినా సరే వెనుకందరూ సిపిఎం పార్టీ. మరి ఒక్కసారిగా సిపిఎం పార్టీలో ఇలాంటి వర్గపోరు రావడం, సీనియర్ నాయకుడిగా పేరు పొందిన స్వామి గారు లాంటి వ్యక్తి పైన మరి ఇలాంటి ఆరోపణలు రావడం, మరి ఆయన పైన కూడా పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కూడా కొంత బాధాకరం అయినప్పటికీ కూడా రాజకీయాల్లో స్వామి గారు అంటే అన్ని పార్టీలకి అధికారులు కూడా మంచి పరిచయం ఉన్న వ్యక్తి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే రోజు ఏదైనా ముందస్తు అరెస్టులు చేయాలంటే స్వామి గారిని అనుచర గణాన్ని అరెస్ట్ చేస్తారు. ఏదైనా దా ఎక్కడైనా ధర్నాలు చేయాలంటే స్వామి గారిని ముందుగా పోలీసులు అదుపులో తీసుకుంటే ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలోనే ఏలూరు జిల్లా సెక్రటరీ సిపిఎం రవి గారి మధ్య, సిపిఎంలో స్వామి గారు, ఇలా కిషోర్ గారు, ఇట్లా ఈ వర్గ పోరు నడుస్తుంది. ఈ వర్గ పోరుకి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది, మరి ఒకరి మీద ఒకరు చేసుకున్న ఆరోపణలు వాస్తవా కాదా అనేది అది కొద్ది రోజుల్లోనే మళ్ళా మీకు స్పష్టంగా అర్థమయ్యేలా అసలు ఏలూరు జిల్లా సిపిఎంలో ఏం జరుగుతుంది, ఎవరెవరి పాత్ర ఏంటని కూడా మళ్ళీ మీకు స్పష్టంగా mtv ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై ఇరవై ఆరవ తేదీ నుండి ప్రారంభం శుభ శ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై తొంభై శాతం డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం మూడు శాతం మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఐదు వందల రూపాయలకి రెండు బెడ్ షీట్స్, ఐదు వందల రూపాయలకి మూడు బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, ఐదు వందల రూపాయలకే మూడు జైపూర్ కాటన్ బెడ్ షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to forty percent off, fancy watches pi up to fifty percent off, gents shoes, chappals, ladies fancy chappals pi flat thirty percent, fifty percent off. One gram Bentex accessories gifts pi up to sixty one percent off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.